Praise lord brother. నా యొక్క సాక్ష్యం ఏంటంటే, 26వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు మా పాప డెలివరీ అయింది. చక్కటి మగబిడ్డని ఇచ్చాడు. నేను ప్రార్థన చేసుకున్నట్టు ప్రతిరోజు నేను ప్రార్థన చేసుకునేదాన్ని. చక్కటి మగబిడ్డ కావాలి, 3 kgs ఉండాలని నేను అనుకున్న విధంగానే బాబు 3 kgs ఉన్నాడు. చక్కటి మగబిడ్డని ఇచ్చాడు దేవుడు. బ్రదర్ కూడా పోయినసారి మా ఇంటికి వచ్చినప్పుడు మాకు బ్లెస్ చేశారనమాట. మీరు ఇలా చేసుకోండి సిస్టరు, ప్రతిరోజు రాసుకొని 3 kgs బాగా హెల్తీగా ఉండాలి బిడ్డ అని చెప్పేసి ఈ విధంగా ప్రార్థన చేసుకోండి, అలా అదేవిధంగా దేవుడు సహాయం చేస్తాడని అన్నారు. బ్రదర్ చెప్పిన విధంగానే ప్రతిరోజు నేను అలానే చేసేదాన్ని ప్రేయరు. 3 kgs ఉండాలి, చక్కటి మగబిడ్డ ఇవ్వాలని చెప్పేసి దేవుడికి స్తోత్రం. దేవుడు సహాయం చేశారు. అదేవిధంగా మేము గమనించుకోలేదనమాట. 26వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి బాబును మా చేతికి ఇచ్చారు. హెల్తీగా ఉన్నాడు బాబు, కానీ పాసిపోయట్లేదు. 27, 28ను మేము గమనించుకున్నాము, బాబు పాసిపోయట్లేదు అని చెప్పేసి. అప్పుడు బ్రదర్కి మేము ఫోన్ చేసాము. బ్రదరు ఇట్లా బాబు పాసిపోయట్లేదు, డాక్టర్లకు చెప్పాము. డాక్టర్ గారు 12 గంటల వరకు చూడండి అమ్మ, తర్వాత సెలైన్ బాటిల్ ఎక్కిద్దాము, బాక్స్లో పెట్టాలి, 12 గంటల వరకు చూడండి అని అన్నారు. మాకు ఇంకా భయం వేసి బ్రదర్కి ఫోన్ చేసి బ్రదర్కి చెప్పగానే బ్రదర్ వెంటనే ప్రేయర్ చేశారు. ప్రేయర్ బాటిల్ కూడా నేను ప్రేయర్ చేయించుకున్నాను ఫోన్లో. ఆ ప్రేయర్ అప్లై చేయగానే బాబుకి బ్రదర్కి 10 గంటల ఆ టైంలో మేము ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాము. 11 గంటలకల్లా బాబు పాసు పోసాడనమాట. దేవుడు స్తోత్రం, దేవుడు గొప్ప కార్యం చేశాడు. అదేవిధంగా మా పాప కూడా బాగా నొప్పులతో ఇబ్బంది పడతా ఉంటే పాపకు కూడా ప్రార్థన చేయించాను. తను కూడా వెంటనే రిలీఫ్ అయింది. దేవుడు స్తోత్రాలు. దేవుడు మా పక్షాన ఎంతో గొప్ప కార్యం చేశాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.